హాయ్ అండి, ఈరోజు కర్ణుని జన్మ రహస్యం తెలుసుకుందాం. కర్ణుడు కుంతీదేవికి పుట్టలేదు. కుంతీదేవి కూడా నవమాసాలు మోసి కర్ణుణ్ణి కనలేదు. కర్ణుడు పసిబిడ్డగా సూర్యుని ద్వారా కుంతీదేవికి ఇవ్వబడ్డాడు. అంతే, కన్యగా ఉన్న కుంతికి దుర్వాస మహర్షి ఇచ్చినటువంటి మంత్రం సంతాన సాఫల్య మంత్రం. ఆ మంత్రంతో ఏ దేవతను ఆవాహన చేస్తే ఆ దేవత వచ్చి సంతానాన్ని మాత్రమే ఇచ్చి వెళ్ళిపోతారు తప్ప వేరే వరాలు అనుగ్రహించరు. ఆ మంత్ర ప్రభావం అలాంటిది. ఇక విషయంలోకి వెళ్తే, పూర్వకాలంలో ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడు బ్రహ్మదేవుని గూర్చి ఘోరమైన తపస్సు చేసి అభేద్యమైన వెయ్యి కవచాలు వరంగా పొందాడు. అప్పటి నుండి వాడికి సహస్ర కవచుడు అనే పేరు స్థిరపడిపోయింది. ఆ వరగర్వంతో వాడు సర్వలోకాలను నానా హింసలకు గురి చేస్తూ ఆనందిస్తుండేవాడు. వాడి బాధలు పడలేక సకల ప్రాణికోటి శ్రీ మహావిష్ణువుని శరణు కోరగా శ్రీ మహావిష్ణువు, భయపడకండి, నేను నరనారాయణ రూపాలలో బదరికావనంలో తపస్సు చేస్తున్నాను. వాడికి అంత్యకాలం సమీపించినప్పుడు వాడే నా దగ్గరకు వస్తాడు, అప్పుడు నేనే వాడిని సంహరిస్తాను అని వారికి ధైర్యం చెప్పి పంపిస్తాడు. హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత నరసింహస్వామి రెండు రూపాలుగా విడిపోయాడు. నరరూపం నరునిగాను, సింహరూపం నారాయణునిగా ధర్ముని కుమారులుగా జన్మించారు. వారే నరనారాయణులు. వారిరువురు పుట్టకతోనే పరాక్రమవంతులు. వారిరువురు ఆయుధదారులై బదరికావనంలో ఏకాగ్ర చిత్తులై తపోదీక్ష వహించారు. ఏ ఆటంకం లేకుండా వారి తపస్సు కొనసాగుతోంది. ఒకసారి ప్రహ్లాదుడు బదరికావనం సందర్శించి వెళుతూ నరనారాయణులను చూసి వారి ప్రక్కన ఆయుధాలు ఉండడం గమనించి, తపస్సులైన వీరికి ఆయుధాలతో పనేమి, వీరెవరో కపట తాపసులై ఉండవచ్చు అని భావించి వారికి తపోభంగం గావించి వారిని యుద్ధానికి ఆహ్వానించాడు. వారి మధ్య భీకర యుద్ధం జరిగింది. ఎంతకాలమైన ప్రహ్లాదుడు వారిని జయించలేకపోవడం చూసి ఆశ్చర్యపడి శ్రీ మహావిష్ణువుని ధ్యానించాడు. శ్రీహరి ప్రత్యక్షమై, ప్రహ్లాద, నరనారాయణులు నా అంశతో జన్మించిన వారు, వారిని నీవు గెలవలేవు అని చెప్పాడు. ప్రహ్లాదుడు తన తప్పు తెలుసుకొని నరనారాయణులను క్షమించమని వేడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నరనారాయణుల తపస్సు కొనసాగుతుంది. వారి తపస్సుకు ఇంద్రుడు భయపడి వారికి తపోభంగం చేసి రమ్మని అప్సరసలను పంపాడు. వారు తమ వయో నృత్యగానాలతో నరనారాయణుల తపస్సుకు భంగం కలిగించాలని ఎంతో ప్రయత్నించారు. కానీ ఫలితం శూన్యం. అప్పుడు నారాయణుడు వారిని దగ్గరకు పిలిచి, మీ అందాలను మమ్మల్ని ఆకర్షించలేవు, ఇంద్ర పదవి ఆశించి మేము ఈ తపస్సు చేయడం లేదు అని మా మాటగా మహేంద్రునికి తెలియజెప్పండి అని తొడ తొడ మీద చరిచాడు. ఆ శబ్దం నుంచి ఓ అసాధారణ అద్భుత సౌందర్య రాశి పుట్టింది. తన తొడల నుంచి పుట్టిన ఆ సుందరికి ఊర్వశి అనే పేరు పెట్టి ఆమెను ఆ అప్సరసలకు ఇస్తూ, ఈమెను మా బహుమతిగా మహేంద్రునికి ఇవ్వండి అని చెప్పి వారిని పంపాడు. మహేంద్రుడు తన తప్పు తెలుసుకుని నరనారాయణులను క్షమించమని వేడుకున్నాడు.
నరనారాయణుల తపస్సు కొనసాగుతుంది. ఆ సమయంలో వరగర్వాంధుడైన సహస్ర కవచుడు వారి దగ్గరకు వచ్చి వారిని యుద్ధానికి ఆహ్వానించాడు. అప్పుడు నారాయణుడు, రాక్షసేశ్వర, నీ సమరోత్సాహం మాకు ఆనందం కలిగించింది. కానీ మేమిద్దరం కలిసి నీ ఒక్కడితో యుద్ధం చేయడం ధర్మం కాదు. కనుక మాలో ఒకడు నీతో యుద్ధం చేస్తుంటే మరొకడు తపస్సు చేస్తుంటాడు. అతని తపస్సుకు ఎలాంటి అంతరాయం కలగకూడదు. అందుకు నీకు సమ్మతమైతే యుద్ధం చేస్తాను అన్నాడు. సహస్ర కవచుడు ఆ ఒప్పందానికి సమ్మతించాడు. నరుడు తపస్సు చేస్తున్నాడు. నారాయణుడు యుద్ధానికి దిగాడు. యుద్ధం భీకరంగా సాగుతోంది. అలా వెయ్యి సంవత్సరాలు గడిచిన అనంతరం నారాయణుడు సహస్ర కవచుని వెయ్యి కవచాలలో ఒక కవచాన్ని ఛేదించగలిగాడు. అప్పటికి అలసిన నారాయణుడు తపస్సుకు ఉపక్రమించగా నరుడు సహస్ర కవచునితో యుద్ధానికి దిగాడు. మరో వెయ్యి సంవత్సరాలు గతించిన తర్వాత నరుడు సహస్ర కవచుని మరొక కవచాన్ని ఛేదించాడు. ఇలా నర నారాయణులు ఇద్దరూ కలిసి సహస్ర కవచుని తొమ్మిది తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలు ఛేదించారు. ఇక సహస్ర కవచునికి ఉన్నది ఒకే ఒక్క కవచం. అది గమనించిన సహస్ర కవచునికి భయం పుట్టి యుద్ధరంగం వదిలి పరుగు పరుగున సూర్యుని దగ్గరకు వెళ్ళి అభయం ఇవ్వమని కో వేడుకున్నాడు. అప్పుడు సూర్యుడు, కలకాలం నీకు అభయం ఇవ్వలేను, నరనారాయణుల అనంతరం నీకు నా నా నుండి విముక్తి కలిగిస్తాను అన్నాడు. సహస్ర కవచుడు సమ్మతించి సూర్యుని దగ్గర ఉండిపోయాడు. కుంతి మంత్రబలానికి కట్టుబడి వచ్చిన సూర్యుడు సహస్ర కవచునే పసిబిడ్డగా మార్చి కుంతి చేతికి అందించాడు. అందుకే కర్ణుడు సహజ కుండలాలతో జన్మించాడు. ఆ కర్ణుని సంహరించడానికే నరనారాయణులు ఇద్దరు కృష్ణార్జునులుగా జన్మించి కురుక్షేత్ర రణభూమిలో కర్ణుని సంహరించారని పురాణాలు చెప్తున్నాయి. కంటెంట్ నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.